హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. శుక్రవారం వచ్చేసింది. సంధ్యాదీపం పెట్టుకుంటాను, లలితాదేవి పూజ కూడా చేసుకుంటానమాట. సాయం సంధ్య వేళ అమ్మవారి పూజ, లలితాదేవి పూజ ప్రతి శుక్రవారం కూడా కంపల్సరిగా 5:30 కల్లా దీపారాధన అనేది చేసుకుంటానండి. ఎందుకంటే మనకి శుక్రవారం నాడు నేను లలితాదేవికి మణిదీప వర్ణన 3 సార్లు చదువుకుంటానండి. ఉదయం దీపం పెట్టుకొని కనక మహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళి వస్తాను. తర్వాత సాయంత్రం పూట సంధ్యాదీపం పెట్టుకొని పువ్వులతో పటాలని చక్కగా అలంకరణ చేస్తాను. ఎక్కువ నేను పువ్వులు ఉండేలా చూసుకుంటానండి. శుక్రవారం పూజకి చక్కగా పువ్వులు ఉండేలా చూసుకుంటాను. ఎందుకంటే లలితాదేవికి ఎర్రని పువ్వులంటే చాలా ప్రీతి. అందుకే అమ్మవారికి లలితాదేవికి ఎరుపు రంగు పువ్వు ఒక్క పువ్వైనా ఉండేలా చక్కగా నేను చూసుకుంటానండి. పూజ గదిలో పువ్వుల్ని అలంకరణ అనేది చేసుకుంటాను. విఘ్నేశ్వరునికి కూడా ఎరుపు రంగు పువ్వు అనేది పెడతానన్నమాట కంపల్సరిగా. అమ్మవారికి లక్ష్మీదేవికి పచ్చని చామంతులు, గులాబీలతో అలంకరణ అనేది చేస్తానన్నమాట. ఎందుకంటే ప్రతి శుక్రవారం కూడా మీ సొంత ఇంటి కల నెరవేరాలి అన్నా, సంతానమైన ఉద్యోగమైన ఏదైనా సరే అమ్మవారిని కోరుకొని మీరు మణిదీప వర్ణన అనేది 3 సార్లు కానీ 9 సార్లు కానీ చదువుకుంటేనండి చాలా చాలా మంచిది. నేనైతే ప్రతి శుక్రవారం మా ఇంట్లో మణిదీప వర్ణన 3 సార్లు చదువుకుంటానండి. సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత 5:30 కల్లా దీపారాధన అనేది చేసుకుంటానన్నమాట. చేసుకొని పూజ అనేది చేసుకుంటాను. ఇలా ప్రతి శుక్రవారం కూడా అండి నేను అమ్మవారి పూజ అనేది చేసుకుంటానన్నమాట. లక్ష్మీదేవికి యాలకుల మాల కూడా వేస్తానన్నమాట. వేసి రాగి చెంబులో నీళ్లు పోసి చక్కగా పూజ గదిలో ఉంచుకుంటేనండి ఇంటికి రాగి చెంబు రాబడి కోరుతుందంటారు. రాగి చెంబు శుక్రవారం రోజు, గురువారం రోజు పెట్టుకుని పూజ చేస్తే అప్పుల బాధలు తీరి లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. ఇలా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి నేను పూజ చేసుకొని అన్ని పువ్వులు ఎరుపు, పసుపు, తెలుపు పువ్వులు ఉండేలా చూసుకుంటానన్నమాట. ఎందుకంటే లలితాదేవికి ఎరుపు రంగు పువ్వులంటే కూడా చాలా ప్రీతి అనమాట. ప్రతి శుక్రవారం రోజు ఎవరైతే సంధ్యాదీపం పెట్టుకొని అమ్మవారికి 3 సార్లు కానీ 9 సార్లు కానీ మణిదీప వర్ణన అనేది చదువుతూ ఉంటేనండి మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఎవరికైనా సొంత ఇంటి కల అంటేనే ఎవరికైనా ఇల్లు ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందండి. సొంత ఇల్లు ఇల్లే కదా ఎప్పుడైనా. అందుకని ప్రతి శుక్రవారం రోజు సొంత ఇంటి కల నెరవేరాలి అంటే మీరు కంపల్సరిగా అమ్మవారికి దీపారాధన చేసుకొని పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టి ఎర్రని పువ్వులు ఉండేలా కంపల్సరిగా చూసుకోవాలి. అమ్మవారి దగ్గర రాగి చెంబును కూడా పెట్టుకోవాలి. తర్వాత అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యము, లేకపోతే పాలల్లో బెల్లం వేసి చక్కగా పాలని మీరు పెట్టుకొని అమ్మవారి పాదాల చెంత పసుపు కుంకుమ ఉంచి కాయిన్స్ ఉంచి ఓం శ్రీ లలితాదేవి నమః అన్న మంత్రాన్ని మనం ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు చదువుకొని అమ్మవారికి మణిదీప వర్ణన అనేది చదువుకుంటేనండి ఉద్యోగము, సంతానము, సొంత ఇంటి కళ అనేది కంపల్సరిగా నెరవేరుతుంది. 9 శుక్రవారాలు ఈ విధంగా పూజ చేస్తేనండి 9వ శుక్రవారము 9 మంది ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇస్తే చాలా చాలా మంచిదనమాట. లలితాదేవికి 9 శుక్రవారాలు ఈ విధంగా పూజ చేసుకొని అమ్మవారిని చక్కగా అలంకరణ చేసి లలితాదేవిని ప్రతి శుక్రవారము ఫస్ట్ వారం మొదలుకొని 9వ శుక్రవారము మనము ప్రతి శుక్రవారము మొదటి రోజు నుంచి ఫస్ట్ శుక్రవారము అమ్మవారికి మణిదీప వర్ణన చదువుకుంటామండి. అలాగా 3 సార్లు మణిదీప వర్ణన చదువుకుంటాము. అట్ట 9వ శుక్రవారము 9 సార్లు మణిదీప వర్ణన చదువుకోవాలి. చదువుకొని 9 ముత్తైదువులకు మనం తాంబూలం ఇస్తే కూడా చాలా మంచిదనమాట. 9వ రోజు అమ్మవారికి బూరెలు, గారెలు, అంతేకాదండి అమ్మవారికి పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలండి. పెట్టి ముత్తైదువులకు పసుపు, కుంకుమ, తాంబూలం మనము ఇస్తే చాలా చాలా మంచిదనమాట. ఇలా చేయటం వల్ల అండి ఈ 9 శుక్రవారాలు పూజ కంపల్సరిగా మీరు అనుకున్న కార్యాలు అనేవి కంపల్సరిగా నెరవేరుతాయండి. అమ్మవారికి లలితాదేవికి ఎంతో ఇష్టమైనది శుక్రవారం. అది కూడా మణిదీప వర్ణన మనం చదువుకుంటూ ఉంటే 9 శుక్రవారాలు అయిపోయేలోపు సొంత ఇంటి కల నెరవేరుతుందండి. దానికి సాక్ష్యం నేనే అనమాట. నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, నాకు సొంత ఇంటి ఆల్రెడీ మాకు ఒక ఇల్లు ఉందండి. మాకు ఇంకా మంచి ఇల్లు మంచి బాగా ఉండాలని కోరుకొని అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా పూజ చేసుకొని సంధ్యాదీపం పెట్టుకొని మణిదీప వర్ణనని చదువుకుంటే అసలు 9 శుక్రవారాలు అయ్యేలోపు నేను మంచి శుభవార్త విన్నానండి. సొంత ఇంటి కల అనేది నెరవేరిందనమాట. ఇంకొక ఇంటి కల నెరవేరింది. ఆ అమ్మవారు 9 శుక్రవారాలు అయిపోయేలోపు మీ ఇంట్లో శుభవార్త అనేది వింటారనమాట. ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అంతేకాదండి ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగము, సంతానం లేని వాళ్ళకి ఆ లలితమ్మ సంతానాన్ని ప్రసాదిస్తుందనమాట. ప్రతి ఒక్కరూ సింపుల్గా పూజ చేసుకోండి అమ్మవారికి. 9వ శుక్రవారము 9 సార్లు మణిదీప వర్ణన, 9 రకాల పువ్వులతో పూజ, 9 అమ్మవారికి నవసంఖ్య. అందుకే మణిదీప వర్ణన 9 సార్లు చదివితే చాలా మంచిదనమాట. మీరు ఆ ఇల్లు కట్టుకున్న తర్వాత గృహప్రవేశం నాడు 9 సార్లు మణిదీప వర్ణన చదివితే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ 9 శుక్రవారాలు పూజ చేసినప్పుడు అండి శుక్రవారం రోజు మాంసాహారము మనము తినకూడదండి, బ్రహ్మచర్యం పాటించాలన్నమాట. అమ్మవారు లలితాదేవి శక్తి స్వరూపిణి, చాలా పవర్ఫుల్ అండి. మనం అనుకున్న కార్యాలు సిద్ధించాలంటే అమ్మకు నిష్టతో పూజ చేసుకోవాలన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా నేనైతే అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెడతానండి, కంపల్సరిగా పెట్టి కాయిన్స్ పెడతాను. 3 రకాల పువ్వులతో ఈరోజు అమ్మవారికి నేను పూజ అనేది చేసుకున్నాను అనమాట. పూజ అయిన తర్వాత ఇది సాయంత్రం సంధ్యాదీపం కింద మనం ఈ 9 ఉదయం పూట పూజ చేసుకున్న సాయంత్రం పూట మాత్రం కంపల్సరిగా పాలల్లో బెల్లం వేసి నైవేద్యం పెట్టి ఒక పండు అనేది పెట్టి ఇంకా పూజ అయిపోయిన తర్వాత నేను అమ్మవారికి మణిదీపం వర్ణన 3 సార్లు చదువుతానండి. చదివిన తర్వాత మంగళహారతి పాడి కర్పూరం అనేది వెలిగిస్తానన్నమాట. ఇలా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి సాయంత్రం సంధ్యాదీపం పెట్టుకొని మణిదీప వర్ణన చదివి ఉదయం పూట శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అనేది నేను వెళ్ళొస్తాను. ప్రతి శుక్రవారం కూడా అమ్మ నన్ను నేను రాలేనేమో పోలేనేమో అనుకుంటాను, కానీ అమ్మ కంపల్సరీగా పిలిపించుకుంటుందండి. ఎలాగైతే బాగోలేకపోయినా ఇలా ఇంకెళ్ళలేదని బద్దకించానంటే అమ్మవారు కంపల్సరీగా అలా నన్ను పిలిచి శక్తినిస్తుందనమాట. రా నా దగ్గర నా టెంపుల్కి రా అనేసి. అందుకే అమ్మని బొట్టు పిలిచి రా తల్లి అని ఆ కనక మహాలక్ష్మీ దేవిని మనం ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తామో ఇంటిలో లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది, అప్పుల బాధలు తీరుతాయి, ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి అన్నమాట. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం శ్రీ లలితాదేవి నమః. హరహర మహదేవ శంభో శంకర్ అని ఎవరైతే భక్తి శ్రద్ధలతో లలితమ్మను కొలుస్తారో ఆ ఇంట కష్టాలనేవి ఉండవన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా మొదట ఫస్ట్ శుక్రవారం రోజు అమ్మవారికి పండు పాలు నైవేద్యం పెట్టి ఒక రాగి చెంబు పెట్టుకొని రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఒక పువ్వు వేసి ఒక ముత్యము, లక్ష్మీ గవ్వ, పసుపు కుంకుమ, 2 రూపాయల కాయిన్ వేసి ఇలా ఎరుపు రంగు పువ్వు పెట్టి అమ్మవారి పాదాల చెంత ఉంచి చక్కగా లలితాదేవికి మనం ఈ విధంగా పసుపు కుంకుమ సమర్పించి ఫస్ట్ శుక్రవారం రోజు పూజ చేసి 3 సార్లు మణిదీపం అనండి. అట్ట 8 శుక్రవారాలు 3 సార్లు చదువుకొని 9వ శుక్రవారము 9 సార్లు మణిదీపం వర్ణన చదువుకొని అమ్మవారికి 3 రకాల నైవేద్యాలను పెట్టాలి. పండు, పాలు, మీకు బూరెలు గారెలు మీ స్తోమతను బట్టి మీరు నైవేద్యం పెట్టి అమ్మవారికి మనము ఆరతిచ్చి 9 ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి పసుపు కుంకుమ ఇస్తే చాలా చాలా మంచిదనమాట. ఈ పూజ చేస్తే మీ సొంత ఇంటి కల అనేది నెరవేరుతుందండి. కంపల్సరిగా అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయి, ఆయురారోగ్యాలతో ఉంటారనమాట. లలితాదేవి ఆదిపరాశక్తి అమ్మవారు, ఆ శక్తి వర్ణించలేమండి ఎవరం కూడా. అనుకున్నది సాధిస్తామన్నమాట. అమ్మవారు మనకు ప్రసాదిస్తారండి. కొత్తగా ఎవరైతే ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని లలితాదేవిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం సంధ్యాదీపం పెట్టుకొని నేనైతే ఈ విధంగా పూజ అనేది చేసుకున్నానండి. ప్రతి ఒక్కరూ వీడియోస్ చూడండి. అసలు వ్యూస్ కూడా రావటం లేదండి. నాకు 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా 1K కూడా వ్యూస్ రావట్లేదు అనమాట.
అమ్మవారి పూజలు ఎలా చేసుకోవాలనేది సింపుల్గా ఇంటిలో ఆడవాళ్ళు ఎలా పూజ చేసుకోవాలి, చిన్న పూజ గదైనా ఎలా సర్దుకోవాలి అన్నీ కూడా నేను ఈ వీడియోలో ప్రతి వీడియోలో కూడా ఎలా చక్కగా పూజ చేసుకుంటాను మీ అందరితో షేర్ చేస్తున్నానండి. ప్రతి ఒక్కరు మీరు లైక్ చేస్తే నా వీడియో ఇంకొకరికి షేర్ అయ్యి ఇంకొకరు చూడగలుగుతారనమాట. ప్రతి ఒక్కరు ఒక లైక్ అనేది చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు చాలా ఈ వీడియో అనేది ఇంకొకరికి వెళ్తుందనమాట. అంతేనండి. చూశారు కదండి 9 శుక్రవారాల పూజ ఎలా చేయాలో, నేను ప్రతి శుక్రవారం ఎలా పూజ చేసుకుంటానో ఈ వీడియోలో మీకు నేను చెప్పాను కదండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి పూజ శుక్రవారం చేసేవాళ్ళు పొద్దున్నే గడపని పసుపు కుంకాలతో అలంకరణ చేసుకొని ముగ్గులు వేసి వాకిళ్ళు గీసి చక్కగా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. నేనైతే ప్రతి శుక్రవారం సంధ్యాదీపం పెట్టుకుంటాను. ప్రతి శుక్రవారం ఉదయం పూట కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళొస్తాను. ఆల్రెడీ చాలా షార్ట్స్ పెడుతున్నానండి, చూడండి, సపోర్ట్ చేయండి, ఛానల్ని ముందుకు నడిపించండి. మేము చిన్న చిన్న వీడియోస్ అయినా ఇవన్నీ సర్దుకొని చక్కగా అన్నీ తోముకొని క్లీన్ చేసుకొని నిష్టగా వీడియోలు అనేవి చెయ్యాలన్నమాట. అట్లా చేసి ఇలా వంటలు చేయటం కాదండి, పూజ గది అలంకరణ కూడా ఎంత బాగా అలంకరణ చేస్తే ఆ అమ్మవారి కటాక్షం అనేది మాకు అంతగా ఉంటుందన్నమాట. ఏదో పెట్టాము తీసాము వీడియో అని కాదండి, మాకు ఇలా కష్టపడితేనే డివోషనల్కి అసలు సబ్స్క్రైబర్స్ అసలు వ్యూస్ రావటం చాలా కష్టం అన్నమాట. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ బాగుండాలని నేను ప్రతిరోజు కోరుకుంటాను. ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి. నా సబ్స్క్రైబర్స్ ఏంటి అందరూ బాగుండాలని నేను రోజు కోరుకుంటానండి. మీకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా ఎలాంటైనా మీరు నాకు కామెంట్లో తెలియచేస్తే నేను ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా అడిగి మీ ఆరోగ్యాన్ని నేను పోగొడతానన్నమాట. ఆ తల్లిని మనస్ఫూర్తిగా అడుగుతాను. కామెంట్లో తెలియచేయండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.